Hi friends, welcome to me Tirupathi ammayi Kalpana Suresh. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందరూ ఆవకాయ పెడతారు మా ఇంకా ఈ సీజన్లో, సీజన్ కూడా అయిపోవచ్చింది అనుకోండి. మేమైతే ఎండు మామిడికాయ ఎండబెట్టి uragaya చేస్తాము. అది ఎలా చేయాలి అనేది ఈ ప్రాసెస్లో చూపిస్తాను. మా అత్త చేస్తూ ఉంది. అది ఎలా చేసినామైతే స్కిప్ చేయకుండా చూడండి. లైక్ ఇవ్వడం మరీ మర్చిపోదండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇచ్చారనుకో కొంతమంది వరకు వీడియో అయితే చేరుతుందన్నమాట. ఫస్ట్ అయితే ఈ మామిడికాయలు ఏడు తీసుకున్న అరటి మామిడికాయలు అండి ఇవి. మా మిద్దె పైన వాళ్ళు ఇస్తే అది తీసుకున్నాను. ఇవి ఫస్ట్ ఏం చేయాలంటే బాగా క్లీన్గా కడుక్కొని ఇలా క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. కొంచెం కూడా తేమ ఉండకూడదండి. ఏడు కాయలు తీసుకున్నాను నేను, ఎనిమిది ఉన్నాయి కానీ ఒక కాయ పాడైపోయిందని ఏడు కాయలు తీసుకున్నాను. తర్వాత ఇదిగోండి ఈ విధంగా మీకు ముక్కలు వచ్చి మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ కట్ చేసుకోండి. నేనైతే చిన్న చిన్న ముక్కలే కట్ చేసినాను, ఎందుకంటే ఒక్కొక్కసారి చిన్న ముక్కలైతే బాగా ఉప్పు కారం బాగా పడుతుంది, ఇంకోసారి ఏమంటే వేస్ట్ కాకుండా ఉంటుంది. ఒక్కోసారి కొంచెంగా నంచుకుంటాం కదా, అందుకనేసి నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినాను. ఉప్పు వచ్చి ఏడు కాయలకి ఈ చిన్న కప్పు అయితే పోస్తూ ఉండాది మా అత్త. ఉతారుగానే పోస్తారు, ఇంక నేను వీడియో కోసం అయితే కప్పుతో పోయమన్నాను. పోసి ఇంకొంచెం ఒక ఒక రెండు స్పూన్లు అయితే వేసింది. తర్వాత కొంచెం పసుపు వేసింది, కొంచెం అంటే వన్ స్పూన్ దాకా పసుపు వేసి బాగా కుదిలిచ్చేసింది. కుదిలిచ్చేసి ఆ విధంగా త్రీ డేస్ కుదిలిచ్చేసి పక్కన త్రీ డేస్ అయితే పక్కన పెట్టేవాలి. త్రీ డేస్ తర్వాత మనము ఎండలో ఆరబెట్టుకోవాలండి. అంటే బాగా నీ నీరు ఊరుతుంది కదా, ఆ నీరు పక్కన పెట్టేసి ఇంట్లోనే పెట్టేసి ముక్కల వరకు నేను మిద్దె పైన ఎత్తుకొని పోతున్నాను ఎండబెట్టేదానికి. ఊట వరకు ఇంట్లోనే పెట్టేవాళ్ళండి. బాగా వడగట్టి ఎత్తుకొని పోతున్నాను. ఈ విధంగా గోతాం పట్ట వేసి పల్చగా ఎండబెట్టానండి. ఎండ బాగా వస్తుంది కదా, చూద్దాం ఈవినింగ్ అంతా ఎండుతుందో ఎండదో అనుకున్నాను, కానీ ఈవినింగ్ కల్లా ఈ విధంగా అయితే ఎండింది. ఇంకా కొంచెం మె మొక్కొచ్చి మెత్తగా ఉంది. ఇంకా దాన్ని ఇంకా బాగా ఎండబెట్టాలి. నేను ఫస్ట్ రోజు అయితే మిద్దిపైన ఎండబెట్టిన, ఇంకో రోజు అయితే తట్లో పోసి కిందే ఎండబెట్టాను ఒక గోడ మీద.
ఈ విధంగా టూ డేస్ అయితే పట్టింది. మీకు ఎండను బట్టి ఎన్ని రోజులు పడుతుందో దాన్ని బట్టి ఎండబెట్టుకోండి. కానీ ముక్కొచ్చి తేమ ఉండకూడదు, బాగా డ్రైగా ఎండిపోవాలి. అప్పుడే uragaya అనేది వన్ ఇయర్ వరకు కూడా బాగుంటుందంట. ఇదిగోండి, టూ డేస్ తర్వాత ఈ విధంగా అయితే ఉందండి నా ముక్కలు. తర్వాత ఊట చూడండి, ఇదే ఉండేది, ఊట కొంచెమే వచ్చిందండి. ఈ ఊట కూడా చూడండి ఏం అవ్వలేదు. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆవాలు అయితే టూ స్పూన్స్ తీసుకునింది, మెంతులు ఒక హాఫ్ స్పూన్ తీసుకునింది. తని తనిగా వేయించి మిక్సీ అయితే పట్టుకున్నాం. వేరుశనగ నూనె తీసుకున్నామండి, హాఫ్ లీటర్ తీసుకున్నాము. పల్లీల నూనె అంటారు. ఎండుమిరపకాయలు వచ్చి మీరు తినేదాన్ని బట్టి కూడా వేసుకోవచ్చు. నేను కొంచెమే వేయమన్నా, ఎవరు తినరు మా ఇంట్లో అనేసి. ఎండుమిరపకాయలు బాగా కలర్ రావాలండి, అంటే మాడినట్టు అనిపించాలి. తర్వాత ఆవాలు వేయాలండి. ఆవాలు బాగా చిటపట్లాడాలి. చిటపట్లాడకపోతే చేదు వచ్చేస్తుంది కాబట్టి ఆవాలు బాగా చిటపట్లాడాలి. తర్వాత చూడండి ఆవాలు ఎలా వేగుతూ ఉన్నాయో. ఇదంతా మా అత్త చేస్తూ ఉంది. నేను ఎప్పుడు చేయలేదండి ఈ uragaya, అందుకని ఇప్పుడు కారం వేసుకుంటున్నా. అది కారం వచ్చి మీరు తగినట్లు వేసుకోండి. కారం తర్వాత ఈ ఊట ఉంది కదా, అది వడగట్టి పోస్తుంది. ఎందుకంటే ఏమన్నా ఉంటుందేమో అనేసి. ఏం లేదు, అయినా కానీ వడగట్టి పోసింది. వడగట్టి పోయేసి ఇంగు వేయాలి. ఇంగు వచ్చి ఒక హాఫ్ స్పూన్ పైన వేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతుల పొడి కూడా వేసుకోవాలండి. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకున్నాము. నేను కారం చూపించింది, ఉప్పు కారం వచ్చి ఇప్పుడు సర్వ్ చేసుకోవచ్చండి. నాకైతే కారం కొంచెం తక్కువగా ఉంది అని చెప్పినాను, అందుకే మళ్ళీ కారం వేసింది. ఇప్పుడు వేడి మీద ఉంటుంది కాబట్టి పచ్చివాసన అయితే ఏం రాదు. స్టవ్ అయితే ఆపేసి పూర్తిగా చల్లారనియాలండి. నూనె చల్లారిన తర్వాత మనం ముక్కలు ఎండబెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, మామిడికాయ ముక్కలు ముక్కలు అంటున్నా, అవి బాగా నూనెలో వేసి ఈ విధంగా కలిపేవాళ్ళండి. కలిపేసి ఒక త్రీ డేస్ వరకు అలానే ఉంచి, ఎండకేం అవసరం లేదు, ఇంట్లో కూడా అలానే ఉంచితే ఆ నూనె మసాలా అంతా ఆ ముక్కలకి పట్టి, నిజంగా నేనైతే ఆ రోజే ఆ ఊటేసుకొని నూనె వేసుకొని తిన్నానండి. మా అత్త చూస్తుంది ఉప్పు కారము, సాల్ట్ కావాలన్నా కూడా ఇప్పుడే వేసుకోవచ్చంట. ఇది నేను ఈవినింగ్ వరకు అలానే పెట్టేసి మళ్ళీ చల్లారినాక మళ్ళీ మనం ఒక స్టోరేజ్ బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా. ఇవి చూడండి ఆయిల్ కూడా తగ్గిపోయింది.
ఇంకా ఊరి ముక్కలు మెత్తబడిందంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. నేనైతే ఓ ఆ రోజే వేసుకొని తినేసాను రైస్లో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. బాయ్.